అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ నుంచి స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి, మన నోటిఫికేషన్ మీకు వస్తాయి. లీగల్గా చాలా సమస్యలకు పరిష్కారం మన ఛానల్లో లభిస్తుంది. Supreme court, high court judgements కూడా చాలా ఇంపార్టెంట్, అవి కూడా ఉన్నాయి. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా హిందూ మతం అనేటువంటిది అన్ని దేశాల్లో కూడా హిందువులు ఉన్నారు. అయితే భారతదేశంలో అత్యధిక మంది హిందువులు ఉన్నారు. కానీ భారతదేశంలో రెండో స్థానంలో ఉంది హిందువుల శాతంతో పోల్చుకుంటే అనేటువంటిది ఒక సర్వే ఉంది. రెండో స్థానంలో భారత్ ఉంటే మొదట ఏ స్థానంలో ఉంది, ఏ దేశాల్లో ఎక్కువ మంది హిందువులు ఉన్నారనేటువంటిది ఒక లిస్ట్ ఒకటి వచ్చింది. అంటే హిందూ మతాన్ని నమ్ముతున్నటువంటి వాళ్ళు, ఆచరిస్తున్నటువంటి వాళ్ళు ఎక్కువ శాతం పెరిగారు ఇప్పుడు. అలాగే హిందూ మతంలో చేరకపోయినా హిందూ మతాన్ని ఇష్టపడుతున్నటువంటి వాళ్ళు కూడా రెట్టింపు అయ్యారట. అంటే ఇప్పుడు 4 కోట్ల మంది ఉంటే ఇంకొక 4 కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా నమ్ముతున్నారు. అయితే ప్రపంచవ్యాప్తంగా 1.5 బిలియన్ పాపులేషన్ హిందూ మతంలో ఉంది. ఇది ప్రపంచంలో రెండవ అతి పెద్ద మతంగా, మూడవ అతిపెద్ద పాపులేటెడ్ రిలీజియన్గా పేరు పొందింది. అంటే మూడో స్థానంలో ఉంది. మొదటి 2 స్థానాల్లో కాకుండా మూడో స్థానంలో హిందూ మతం ఉంది టోటల్ పాపులేషన్లో. ఇందులో మొదటి నుండి ఏ దేశాల్లో ఎంతమంది హిందువులు ఉన్నారన్నటువంటి శాతాన్ని చెప్పుకుందాం. హిందూ జనాభాలో టాప్ 5 కంట్రీస్లో మనం చూసుకుంటే గయానా అనేటువంటి దేశంలో 24.9% మంది, అంటే 25% మంది పక్కా హిందువులే ఉన్నారు ఆ దేశంలో. హిందూ మతాన్ని ఆచరిస్తున్నటువంటి వాళ్ళు కాదు, పక్కా హిందువులే 25% మంది ఉన్నారు. అంటే ఈ లిస్ట్ ఎలా వస్తుందంటే, certificate I'm Indian Hindu, I'm Guyana Hindu అని రాసుకుంటారు కదా, అలాగనమాట 25% మంది. తరువాత ఫిజీ అంటారు. ఫిజీ అనేటువంటి దేశంలో 27.8, అంటే 28% మంది పక్కా హిందువులు ఉన్నారు. ఈ హిందువులు ఎలా అక్కడికి వెళ్ళారు అంటే, బ్రిటిష్ వలస కార్మికులుగా అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యి హిందూ మతాన్ని అభివృద్ధి చేసుకుని వాళ్ళంటూ వాళ్ళు ఉన్నారు. మారిసన్ అంటారు, అంటే వాళ్ళ తోటల్లో పనిచేయడానికి వెళ్ళిన వాళ్ళు మారిషస్లో 49.9%, అంటే సుమారుగా 50% పాపులేషన్ మారిషస్లో హిందువులే ఉన్నారు. 50% హిందువులు ఉన్నారన్నమాట. ఫ్రెంచ్ మారిషస్, బ్రిటిష్ మారిషస్ అనేటువంటివి ఉండేవి. అక్కడ తోటల్లో పనిచేయడానికి వెళ్ళినటువంటి ఈ మారిషస్లో పొలాల్లో పనిచేయడానికి తీసుకెళ్ళి అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అక్కడే సెటిల్ అయ్యి అక్కడే వాళ్ళ తాలూకా వ్యాప్తి అనేటువంటిది జరిగింది. 50% దాకా పాపులేషన్ ఉంది.
భారతదేశానికి వస్తే రెండో స్థానంలో భారత్ ఉంది అన్నాం కదా. భారతదేశంలో 79.8% మంది, 79.8 అంటే 80% మంది హిందువులు ఉన్నారన్నమాట. మిగతా 20% మంది ఇతర రిలీజియన్స్ అనేవి ఉన్నారు. మరి భారతదేశానికి పుట్టినిల్లు, భారతదేశం హిందూ మతానికి పుట్టినిల్లు అయినప్పటికీ కూడా భారతదేశం రెండో స్థానంలో ఉంది. కానీ మరి టాప్ 10లో టాప్ 1లో ఏ దేశం ఉంది అంటే నేపాల్. 81%, 81.19%తో నేపాల్లో ఎక్కువ మంది, అంటే 82% మంది సుమారుగా హిందువులు నేపాల్లో ఉన్నారు. అలాగే హిందూ దేశంగా డిక్లేర్ చేయబడ్డది. ఫస్ట్ కొంతకాలం ఈ కమ్యూనిస్ట్ పార్టీలు వచ్చి ఈ సెక్యులర్ అది ఇది అని పెట్టి చిన్న హడావుడి చేసి ఈ హిందూ మతాన్ని దెబ్బకొట్టడానికి చూసే, కానీ ఆ పార్టీలు దించి మళ్ళీ ఈ హిందూ పార్టీ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగిందనమాట. కమ్యూనిస్టు ఎక్కడున్నా సరే చాలా ఇబ్బందికరమైన విషయం. మళ్ళా దేశాల్లో కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా వాళ్ళు ఒక కంట కనిపెట్టుకొని ఉంచుకోవడం అనేటువంటిది మంచిది. జై హింద్, భారత మాతాకి జై.